గురువు శిష్యుడికి చెప్పాడంట, అరే నాయనా, మీరు ఆశ్రమంలో ఊరికనే కూర్చోవడం కాదు, వెళ్ళి ధర్మం గురించి ప్రచారం చేయండి రా బాబు అన్నాడంట. ఒక శిష్యుడు వెళ్ళి తిరిగి వచ్చాడు. గురువుగారు, మీరు ధర్మం గురించి ప్రచారం చేయమంటున్నారు, కానీ ఎవరు వినట్లేదండి. అందరూ ఏమంటున్నారంటే ఈ టెక్నాలజీ ఇదంతా ఇంత పెరిగింది, సో ఇంత టెక్నాలజీ పెరిగితే ఇంకా ఈ ధర్మము, ఈ భజనలు, ఆధ్యాత్మికత ఇవన్నీ అవసరం ఏముందండి అన్నారు. వాళ్ళని ఎట్లా కన్విన్స్ చేసి చెప్పాలో అర్థం కావట్లేదు గురువుగారు అన్నారు. అప్పుడు గురువుగారు ఉపన్యాసం మధ్యలో గొంతెండిపోతే తడుపుకునేదానికి గ్లాసులో నీళ్ళు ఇచ్చున్నారనమాట. ఇస్తే గురువుగారు ఏం చేశారంటే ఆ గ్లాస్ తీసి, అరే శిష్య, నేను ఒక పది నిమిషాలు ఈ గ్లాస్ ఇట్లా ఎత్తి పట్టుకుంటే ఏమవుతుంది అని అడిగారు. ఏమవుద్ది గురువుగారు? ఏం కాదన్నాడు. గంట సేపు పట్టుకుంటే ఏమవుద్ది అన్నాడు. చేయి లాగేస్తుంది అన్నాడు. రోజంతా పట్టుకుంటే ఏమవుద్ది అన్నాడు. చేయి ప్యారలైజ్ అయిపోద్ది అన్నాడు. కింద పెట్టేస్తే హ్యాపీగా ఉంటారు అన్నాడు. అప్పుడు గురువుగారు చెప్పారు, పది నిమిషాలు మనసులో కష్టం మోస్తే పర్వాలేదు, గంట సేపు మనసులో కష్టాన్ని మొయ్యాలంటే చాలా దుర్భరంగా ఉంటుంది. రోజంతా కష్టాన్ని మనసులో మొయ్యాలంటే ఇంకా దుర్భరంగా ఉంటుంది. జీవితం అంతా మనసులో కష్టాలు మొయ్యాలంటే ఇంకా ఇంకా దుర్భరంగా ఉంటుంది. ఎప్పటి కష్టాలు మనసులో నుంచి అప్పటికప్పుడు దించి పెట్టేసేదానికి ఆధ్యాత్మికత ఉపయోగపడుతుంది. ప్రతి ఒక్కడికి ఆధ్యాత్మికత అవసరం అని చెప్పారు. ఎప్పటి మనసులో కష్టాలు అప్పటికి అప్పుడు దించి పెట్టేసేదానికి ఆధ్యాత్మికత ఉపయోగపడుతుంది.